మీకు దీంట్లో ఆల్రెడీ ఆరేడు గంటల పత్తి ఇరిసింది అన్న, నాలుగైదు గంటల పత్తి పగిలింది. కాయ పత్తి చివరి దాకా కూడా చూడండి పత్తి ఎట్లా పగిలిందో.
ఎట్లా పగిలిందని ఫోటో తీసా,
పత్తి వేస్తారు మీ అందరూ వేసేవాళ్ళేనా? ఈ వెరైటీ వేసుకోండి, బాగుంటుంది. మీకు చివరి దాకా కూడా పుచ్చు తట్టుకొని కాసిద్ది బాగా. మేము చెప్పే పని లేదు అసలు, గమనించండి. మన తుఫాను కూడా చాలా ఎఫెక్ట్ అయింది, అయినా సరే మళ్ళీ తిప్పుకొని మళ్ళీ కాసింది, మళ్ళీ రీఫ్లెక్షన్ వచ్చింది.
మళ్ళీ తిప్పుకొని కాసింది.
అట్లా ఈ వెరైటీలు వేసుకోండి, బాగుంటుంది. దీని సర్కార్ కూడా ఉంది, అదొకటి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నీ దాంట్లో ఫోటో తెస్తే అయితే నాది లైవ్.
अरे हो गया पकड़ लिया मैं मिर्ची बात कपास को मार देता ना कोई
ఎగురు ఆటే చపాతి ఎగురు ఆటే తీస్తారు.
कुछ कुछ कम कर दी कुछ होता नहीं का बीन को बोलता है। हाँ आता है। हाँ बरोबर। ఇదిగో సార్.
చలో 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 చలో.
ఫుడ్ వస్తా దూరం వదిలింది.
కనపడుతుంది కానీ పైన కాయలు ఉన్నాయి మనకు ఆటోమేటిక్ కనపడేది. పైన బాగా పగిలి ఉంది కాబట్టి.
యాన కూడా దస్ గంటే కాటు.
ఆగండి అన్న, ఇక్కడి నుంచి ఫోటో తీద్దాం. ఇక్కడి నుంచి ఆగండి, ఆగండి, ఒక ఫోటో తీసు బాబాయ్. జననీ సీడ్స్ వాళ్ళది triple five variety,
Triple five ఎప్పుడు వచ్చిందన్న ఇది?
triple five.
ఎప్పుడు రావటం ఇది?
నాలుగు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా. ఈ రైతు మూడు సంవత్సరాల నుంచి చేస్తుండు ఈ రైతు.
మూడు నాలుగేళ్ల నుంచి ఉంది. కాకపోతే జనాలకి చివరి దాకా చూపించడం కోసం పైన ఎట్లా పగులుతుందో ఏందనేసి
అది ఇప్పుడు ఈ టైంలో మీరు చూడాల్సింది ఏంటంటే, ఇగో పైన పత్తి గొబ్బెట్లా పగిలింది, పుచ్చుందా లేదా అది చూడండి మెయిన్. మన తుఫాను కూడా చాలా ప్రాబ్లం అయింది ఈ చేను, అయినా సరే మళ్ళీ తిప్పుకొని మళ్ళీ కాసింది. ఆల్రెడీ ఆరు క్వింటాల పత్తి రిసిండు, ఇప్పుడు నాలుగైదు క్వింటాల పత్తి పగిలింది, ఇంకా కాపు ఉంది చూడండి. ఇట్లాంటి వెరైటీలు వేసుకోండి మీరు. ఏ పడితే రేటు కూడా ఎక్కువే ఉండదు, ఓ ఎంఆర్పి మించి అమ్మే రేట్లే ఉండదు, నార్మల్ రేటే ఉంటుంది ప్యాకెట్ కూడా. మీకు ఇక్కడ ఫిరంగపురంలో దొరుకుతాయి, గుంటూరులో దొరుకుతాయి, గుర్తుపెట్టుకోండి. జననీ కంపెనీ వాళ్ళది త్రిబుల్ ఫైవ్.
ఏ షాప్ అయినా తెప్పించేస్తారు.
ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు? బేతపూడి,
బేతపడేనా? ఓకే, రైట్, ముందుకు రండి బాబా. నుంచి ఒక ఫోటో తీసుకుందాం. నువ్వు మొత్తం బేతపడేనా బాబా మీరు? మీరే కట్టవారిపాలెం. ఓకే,
కట్టవారిపాలెం. ఎవరి దాకా కూడా తట్టుకునే రకము రైతు కూడా.
చేశాడు.
అన్న ఈ ఊర్లో కండ్రికలో ఆల్రెడీ ఇది మూడో ఫీల్డ్ మేము పెట్టడం, కండ్రికలో రెండు ఫీల్డ్స్ పెట్టాం.
బాగుంటది. చివరి దాకా కూడా మీకు పుచ్చు తట్టుకొని కాసిద్ది. ఇచ్చారుగా ముందు
ఉమ్.
ఇట్లాంటి వెరైటీలు వేసుకోండి మీరు.
అన్న
రైతు బాగా చేశాడు అన్న. ఇప్పుడు ఇత్తనంలో దమ్ముంటేనేగా రైతు చేసినా కానీ ఇద్దరిలో దమ్ముండాలి, రైతులో దమ్ముండాలా, ఇత్తనంలో కూడా దమ్ముండాలా.
ఫోటో కొద్ది ముందు జరగండి. అట్లా బాబాయ్ తాతయ్య కొద్దిగా ఫోటో కొట్టుకుంటా. ఫోటో వెరైటీలో ఉంది, రైతు చేశాడు కాబట్టి బాగానే ఉంది.
అది వెరైటీ కూడా చెప్పుకోదగ్గ వెరైటీ.
దమ్ముగా దమ్ము వేస్తాం.
ఇగో మీడియం సైజ్ కాయ ఉంటుంది, మీకు చివరి దాకా కూడా పుచ్చు తట్టుకొని కాసిద్ది. అసలు చూడండి, మేము చెప్పే పని లేదు. పై కాపు చూడండి.
కాదు, బ్రహ్మాండంగా ఉంది, బాగా ఉంటాయి.
ఇప్పుడు మీ ఊరు పొలాలు ఎన్నో ఉండి ఉంటాయి. ఈ టైంలో ఈ స్టేజ్లో చూడండి పట్ల పగిలిందో. ఈ రైతు పోయిన సంవత్సరం పద్దెనిమిది క్వింటాలు తీసిండు, ఆ పోయిన సంవత్సరం ఇరవై ఒక్క క్వింటాలు తీసిండు. దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ ఆరు క్వింటాలు తీసిండు, పత్తి పగిలింది ఇంకా. ఆ ఒకసారి తీశాడు.
ఒకసారి తీసింది, ఒకసారి. ఇప్పుడు తీయాలి, కాకపోతే మన ఫీల్డ్ కోసం ఆపాం. మేము అదే చెప్తాను, నేను ఆయన అడుగుతారు.
అవసరం లేదు, అది ఆయన చూపించే పంపించా. అన్నా ఒకసారి మాట్లాడవా? అది మాట్లాడు. అట్లా కుర్రోడు ఉన్నాడు చూడు, ముగ్గురు వెళ్ళారు.
వచ్చారా వాళ్ళు?
వాళ్ళు ఎందుకన్నా
సరే సరే ఓకే, అలాగే సరిగ్గా మారే ఉన్నారు, చెప్పారు ఉన్నారు కాబట్టి ఓకే.
నెంబర్ తీసుకొచ్చా అందుకే.
లేకపోతే తీయకూడదు అన్న. అందుకని జనని త్రిబుల్ ఫైవ్.
అడుగు ఎట్లా ఉంది అన్న, ఎట్లా ఉంది ఏంది, మీరు ఏం గమనించండి.
ఏదన్నా కాపు కాసిందిగా, కింద నుంచి పై దాకా కాసింది.
ఐదు నిమిషాలే నేను చెప్తా, జనాభా మీటింగ్ పెట్టినాము.
బాబాయ్ ఎట్లా ఉంది వెరైటీ? జనని త్రిబుల్ ఫైవ్ విత్తనం పేరు. ఎట్లా ఉంది ఏందనేసి చెప్పాలి.
మోటోలు మర్చిపోతావు, కాగితం మీద ఉంటే గుర్తుంటుంది.
కాగితం అది కూడా ఇస్తున్నాగా బాబాయ్, కాగితం అడిగి తీసుకో, నీకు ఎన్ని కావాలి అన్ని ఇస్తాం.
కాగితం అదిగో ఇస్తారు, తీసుకోండి. మూడైదులు జననీ కంపెనీ వాళ్ళది, మూడైదులు.
కాగితం పెట్టుకోండి, కాగితం తీసుకోండి, ఇబ్బంది ఏముంది. ఎట్లా ఉంది పుచ్చు, ఎట్లా ఉంది, ఏంది వెరైటీ చెప్ప.
బాగానే ఉంది చేను, ఇచ్చేం లేదు.
చివరి దాకా కూడా పుచ్చు తక్కువగా ఉంది, ఏమీ లేదు చూడండి, గమనించండి.
బ్రహ్మాండంగా ఉంది. విత్తనం వేసుకోవచ్చు, నెంబర్ వన్ విత్తనం.
పైన కూడా పగిలి ఉంది, విత్తనం వేసుకోదగ్గ విత్తనం. ఒక్క నిమిషం ఫోటో ఇటు తిరగండి, ఫోటో తీసుకుంటా. ఆగా బాబాయ్, ఒక్క నిమిషం తిరిగి సర్దుకో కొద్దిగా.
ఇదిగో.
ఇంకోటి ఇటు ఒక ఆయన వచ్చిండే.
ఇక్కడ పట్టుకున్నా కానీ ముగ్గురు పట్టుకున్నా.
ఏ ఊరండి, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
పడండి.
తక్కిలపాడు. ఎట్లా ఉంది వెరైటీ?
బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది లేదు.
ఇత్తనం పేరే ఉంది త్రిబుల్ ఫైవ్.
త్రిపుల్ ఫైవ్
గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ ఇత్తనం.
జనని త్రిబుల్ ఫైవ్.
జనని త్రిపుల్
పుచ్చు కూడా చాలా తక్కువ, మీరు గమనించండి కావాలంటే. ఈ టైంలో కూడా చూడండి ఎట్లా ఉందో. త్రిబుల్ ఫైవ్ వెరైటీ పేరు.
సాయంత్రం ఇచ్చిందే మా వాడు తులసి కంపెనీ కింద ఉంటున్నాడుగా, చింతా సాంబశివరావు.
ఉమ్.
అదిగో తన మీద చూసారు చెట్టు ఎట్లా పగిలింది ఏంది అనేది ఒకసారి గమనించండి. మొత్తం చేను మొత్తం గమనించండి, ఇబ్బందే లేదు.
నిరుడు కూడా బాగుంది.
పోయిన సంవత్సరం వేసారండి మీరు?
ఇది పోయిన ఈ సంవత్సరం దొరకలే విత్తనాలు.
దొరకలేదా? ఏ ఊరు మీది? తక్కెలపాడు. ఇప్పుడు పోయిన సంవత్సరం వేసారా లేకపోతే చూసారా?
కావాలంటే తెప్పిస్తారు, తెప్పిస్తారు. మీకు రైతు అడగి అడగాలే కానీ ఏ ఊరు నుంచి అయితే తెప్పించిస్తారు, ఆ ఇబ్బంది ఏం లేదు.
అది కాదు పరికప్ప ఈ కాపు ఉందా మనకే? మరి అది చూడటానికి వచ్చింది దేనికయ్యా?
ఉమ్.
కాబట్టి ఏడు ఆడుంది. అదే మరి
ఎట్లా ఉంది పెద్ద?
ఇదిగో పైన పగిలింది గొల్ల ఎట్లా ఉంది?
విత్తనం ఎట్టుంది? విత్తనం ఎట్టుంది అంటున్నా.
బాగానే ఉంది.
ఆ?
అదే అనేది
ఆ. ఏం బాగుంది? ఏం వెరైటీ? ఈ వెరైటీలో ఏం నచ్చింది?
ఏం నచ్చింది? పూత పిందె కాపు పై దాకా ఉంది కదా.
ఆ.
ఆ, అది
పుచ్చి ఎట్లుంది? పుచ్చి ఏమన్నా తగిలిందా మీకు? ఆ. వేసుకోవచ్చా రైతులు? రైతులు వేసుకోవచ్చా ఇత్తనం?
ఇది టాకింగ్ ఉందండి.
ఎందుకంటే ఇప్పుడు టైము భోజనం టైం కదా, అంతా వస్తారు రైతులు.
ఓకే.
ఇప్పుడు అటు కొర్రపాడు
పత్తి బ్రహ్మాండంగా ఉంటే పదిహేను పై- పదహారు పైన అయింది.
ఆ.
కొర్రపాడు అటు త్రిపుల్ పై వేస్తున్నారు.
పై దాకా ఉంది కదా.
ఆ.
టాకింగ్ ఉంది దీనికి. కొద్దిగా విత్తనాలు కూడా కొద్ది డిమాండ్ ఉంది.
వేసుకోవచ్చండి రైతులందరూ?
ఆ, బాగానే ఉంది.
చెప్పండి రైతులందరికీ, తెలియని వాళ్ళకి కూడా.
పై దాకా కాపు ఉంటే
ఇది చేననే కాదు, వీడు ఇంతకన్నా ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి.
అన్న అన్న ఇప్పుడు ఈ మీరు పత్తి ఎన్ని ఎకరాలు వేస్తారు ఒక్కొక్కళ్ళు?
ఐదు నాలుగు ఐదు ఎకరాలు.
ఆ, ఇప్పుడు వేరే వెరైటీలు కూడా చూసుంటారుగా. ఇప్పుడు మీరు ఈ జననీ కంపెనీ వాళ్ళది త్రిబుల్ ఫైవ్ బి నక్షత్రానికి వచ్చారు, ఎట్లా ఉందన్న ఈ వెరైటీ? బాగుందా? ఏం నచ్చింది అన్న ఈ వెరైటీలో?
చెట్టు మెత్తదనం ఉంది, ఆ, అలాగే ఆ, పుచ్చు అనేది లేదు.
ఆ. ఆ,
పత్తి మాత్రం బ్రహ్మాండంగా
ఆ.
పైకి వచ్చిందాక నీకు ఏమి లేదు, పుచ్చంటూ లేదు.
అలాగే
పైకి
ఒక్కొక్కరు చెప్పండి. ఆ, ఆ, చెప్పన్న.
మీకు మెత్తదనానికి కానీ కాపు పరంగా కానీ హైట్ కొమ్మలు బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది.
ఆ, ఉమ్, ఉమ్. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు అన్న?
అవును, వేసుకోవచ్చండి.
ఓకే అన్న, గుర్తు పెట్టుకోండి, జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళు త్రిబుల్ ఫైవ్.
అవును, గూడు కూడా బాగుంది.
ఎట్లా ఉందన్న?
బాగానే ఉంది.
బాగుంది.
బాగానే ఉంది.
బ్రహ్మాండంగా ఉంది.
వేసుకోవచ్చా ప్రతి ఒక్క రైతు?
వేయటమే.
మాది ఇంత పైరు కాలేదు.
అదేలేండి.
ఇది మాత్రం బాగుంది.
అంటే ఈ సంవత్సరం కొంచెం మొన్న తుఫాను ఎఫెక్ట్ కూడా చాలా ఉంది పొలాల మీద. ఆ, ఇది అయినా సరే మళ్ళీ రిఫ్లెషింగ్ వచ్చింది. ఇది కూడా దెబ్బతినింది. ఇది మళ్ళా మళ్ళా ఆ, మళ్ళా కాసింది. దీనికి ఉన్న ముఖ్య లక్షణం అది. మీరు మంచి గోడ మీద ఉన్నప్పుడు వర్షాలు పడినా సరే, గోడ రాలినా కానీ మళ్ళీ రీఫ్లెషింగ్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఎట్లా ఉందన్న ఇతను? బాగుందా?
నాలుగైదు వచ్చింది ఇప్పుడు కింద ఎకరానికి.
ఇప్పుడు ఐదారు క్వింటాలు పత్తి దీంట్లో ఆల్రెడీ ఐదారు క్వింటాలు తీసాడండి. ఐదారు క్వింటాలు తీసిండు, పత్తి పగిలింది ఇంకా. ఎట్లా ఉందండి చేను? మీ ఆ, ఏం గమనించారు?
బాబాయ్ రండి బాబాయ్, ఏ ఊరు? వలసేనా? ఎట్లా ఉంది వెరైటీ?
ఎట్లా ఉంది పెద్దయినా?
వేసాం మేము.
ఎట్లా ఉంది?
ఈ టైపుగా లేవుగా వేశారు కానీ
ఎప్పుడు మనకు తెలిసిందేగా,
ఆ, బాగుందండి. రైతులందరూ వేసుకోవచ్చా?
ఎప్పుడు వేసుకోవచ్చు.
పత్తి కూడా బాగా
పత్తి వేసిన
ఆ.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు,
లేదు.
విత్తనాల పేరు చెప్పు.
జనని త్రిపుల్ ఫైవ్ మూడు ఐదులు, జనని మూడు ఐదులు గుర్తు పెట్టుకోండి. మీకు ఫిరంగిపురంలో దొరుకుతాయి, పేరేచర్ల దొరుకుతాయి, సత్తెనపల్లిలో దొరుకుతాయి, గుంటూరులో దొరుకుతాయి, సాతులూరులో కూడా దొరుకుతాయి.
కట్లపాడు, చిలకలూరిపేట, నరసరావుపేట.
ఎక్కడైనా దొరుకుతాయి. మీరు విత్తనాలు ఇటు బోర్డు చూపించండి బాబాయ్ ఒకసారి. ఎట్లయినా సరే ఓకే.
మనం వచ్చి
ఒకసారి తీసింది, రెండోసారి పగిలింది, పైన కాయ ఉంది.